ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రస్తుతం ఒక సంచలన వార్త కారుచిచ్చులాగా వ్యాపిస్తుంది. సోషల్ మీడియా వేదికగా షికారు చేస్తున్న ఒక వీడియో క్లిప్ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెను తుఫానును సృష్టిస్తుంది. మాజీ మంత్రులు జోగి రమేష్ మరియు ఆర్కే రోజాకు సంబంధించిన ఒక వీడియో లీక్ అయిందని, అందులో వారు అడ్డంగా దొరికిపోయారనే ప్రచారం రాజకీయ వర్గాల్లో తీవ్ర కలకలం రేపుతుంది. ఈ పరిణామాల నేపథ్యంలో పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అత్యంత కఠినమైన నిర్ణయం తీసుకున్నారని, క్రమశిక్షణారాహిత్యాన్ని సహించననే సంకేతాలిస్తూ రోజాను పార్టీ నుంచి సస్పెండ్ చేశారనే వార్త ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఈ వ్యవహారం మొత్తం రాజకీయ సమీకరణాలను ఒక్కసారిగా మార్చేసింది. గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో ఈ లీకైన వీడియో గురించి రకరకాల చర్చలు నడుస్తున్నాయి. ఈ వీడియోలో ఉన్న అంశాలు పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించేలా ఉన్నాయని, అందుకే జగన్ ఏమాత్రం ఉపేక్షించకుండా ఈ నిర్ణయం తీసుకున్నారని పార్టీ వర్గాల నుంచి వినిపిస్తున్న సమాచారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుండి రోజా పార్టీలో కీలక పాత్ర పోషించారు. ఫైర్ బ్రాండ్ ఇమేజ్ ఉన్న నాయకురాలిగా ఆమె ప్రత్యర్థులపై విరుచుకుపడడంలో ఎప్పుడూ ముందుండేవారు. అలాంటి కీలక నేతపై సస్పెన్షన్ వేటు పడడం అనేది అటు కేడర్ను, ఇటు రాజకీయ విశ్లేషకులను విస్మయానికి గురిచేస్తుంది. మరోవైపు జోగి రమేష్ పరిస్థితి కూడా అగమ్యగోచరంగా మారింది. ఇద్దరు సీనియర్ నేతలు ఇలాంటి వివాదంలో చిక్కుకోవడం పార్టీని డిఫెన్స్లో పడేసింది. అయితే ఈ వీడియో అసలు సిసలైందా లేక ఎవరైనా కావాలని మార్ఫింగ్ చేసి సృష్టించిన కుట్రనా అనే కోణంలో కూడా చర్చలు సాగుతున్నాయి. ప్రస్తుతం కాలంలో డీప్ ఫేక్ టెక్నాలజీ ఉపయోగించి నాయకుల ప్రతిష్టను దెబ్బతీయడం సామాన్యమైపోయింది. కానీ జగన్ మోహన్ రెడ్డి తీసుకున్నట్టుగా చెబుతున్న ఈ సస్పెన్షన్ నిర్ణయం వెనుక లోతైన విచారణ జరిగి ఉంటుందని అంతా భావిస్తున్నారు. పార్టీ అంతర్గత క్రమశిక్షణ విషయంలో జగన్ ఎప్పుడూ రాజీపడరని, ముఖ్యంగా మహిళా నేతలు మరియు సీనియర్ల ప్రవర్తన విషయంలో ఆయన చాలా ఖచ్చితంగా ఉంటారని పేర్కొంది. ఈ క్రమంలోనే పార్టీ పరువును బజారుకు పడేసేలా ప్రవర్తించిన వారిపై వేటు పడడం సహజమేనని కొందరు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ పరిణామం విపక్షాలకు ఒక బలమైన ఆయుధంగా మారింది. ఇప్పటికే ఓటమి భారంతో ఉన్న వైకాపాకు ఇటువంటి పరిణామాలు కోలుకోని దెబ్బగా అని చెప్పవచ్చు. రోజా వంటి బలమైన గొంతుక పార్టీని దూరం కావడం వల్ల అసెంబ్లీలో మరియు బయట పార్టీ వాదనను వినిపించే వారు తగ్గిపోయారని కొందరు ఆందోళన చెందుతున్నారు. కానీ నైతిక విలువల కంటే ఏదీ ముఖ్యం కాదని జగన్ భావించడం వల్లనే ఈ కఠిన నిర్ణయం వెలువడిందని తెలుస్తుంది. ఈ వివాదం రాబోయే రోజుల్లో ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో వేచి చూడాలి. ఒకవేళ ఈ వీడియో నిజమని తేలితే సదరు నేతలు రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకమే. ఈ వార్త ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతుండటంతో అటు వైసీపీ అభిమానులు, ఇటు సామాన్య జనం అసలేం జరిగిందో తెలుసుకునేందుకు ఆసక్తి చూపుతున్నారు. రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేము అనడానికి ఈ సంఘటన ఒక నిదర్శనం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel.